Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను రవ్వతో వడాని చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ నార్మల్ వడాలు మనం చేస్తాము కదా, అవి టైం ప్రాసెస్ అండ్ డబ్బు ఎక్కువగా ఖర్చు అవుతుంది. కానీ ఈ రవ్వ ఇన్స్టెంట్గా జస్ట్ 5 మినిట్స్లోనే చేయొచ్చు అండ్ ఖర్చు కూడా ఎక్కువగా పట్టదండి. జస్ట్ ఇంట్లో ఉన్న వాటితోనే చేయవచ్చు. టైం సేవింగ్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పవచ్చండి. అండ్ ఈవినింగ్ స్నాక్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఈ కప్పుతో 2 నేను వాటర్ని యాడ్ చేశానండి. ఇప్పుడు వాటర్ అనేది లైట్గా మరిగేటప్పుడు కొద్దిగా సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఎండు మిర్చిని ఇలా కట్ చేసి యాడ్ చేశాను. పచ్చిమిర్చిని ఒకటి కట్ చేసి యాడ్ చేశాను. కొత్తిమీర, కరివేపాకు కూడా ఇలా బాగా కట్ చేసి యాడ్ చేశానండి. ఇలా ఇవి బాగా నీళ్ళలో, ఆ వేడి నీళ్ళలో మరిగేటప్పుడే ఇందులో నేను వామునైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే జీలకర్రను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను జీలకర్ర కొద్దిగా యాడ్ చేశాను జీలకర్రని. ఇప్పుడు ఏ కప్పుతో మనము వాటర్ అనేది యాడ్ చేసామో దానికి ఒక కప్పు వరకు నేను యాడ్ చేశాను. అంటే రవ్వ 1 కప్పు ఉంటే వాటర్ అనేది 2 కప్స్ ఉండాలి. చూడండి, ఇప్పుడు ఒక 3 మినిట్స్ వరకు ఇలా బాగా దీని ఈ ముద్దలాగా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాను. కొద్దిగా చల్లారిన తర్వాత లైట్గా గోరువెచ్చగా ఉందండి వేడి అనేది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ యాడ్ చేయాలి. ఇప్పుడు ఆయిల్ అనేది యాడ్ చేసిన తర్వాత ఇలా లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడే, అంటే కొద్దిగా వేడిగానే ఉండాలండి, అప్పుడే మనము దీన్ని వడలాగా చేసుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడే చేసుకుంటే చాలా చక్కగా వస్తుంది షేప్ అనేది. చూడండి, మీకు ఇలా మనం నార్మల్ వడాలు, మినప వడాలు చేస్తాము కదా, అలా ఇలా చిల్లు గారెలాగా చేసుకుంటే చాలా చక్కగా వస్తుంది. అసలు మనం ఈ వడలు అనేది చేసేటప్పుడు రవ్వ వడలు చాలా simple and easy, just 5 మినిట్స్లోనే అయిపోతుంది. టైం ప్రాసెస్ బ్రేక్ఫాస్ట్ అనేది అస్సలు కాదండి. అండ్ ఖర్చు కూడా ఎక్కువగా అవ్వదు కదా. మీకు చూస్తేనే అర్థమైపోతుంది, చాలా సింపుల్గా చేసేయచ్చు. చూడండి, చాలా ఈజీగా మనము ఆయిల్లోనే డైరెక్ట్ వేయకున్నట్టు ఇలా ఫస్ట్కే చేసి పెట్టుకొని ఇలా డీప్ ఫ్రై చేస్తే సరిపోతుందండి. చూడండి, డీప్ ఫ్రై అంటే మరీ ఎక్కువగా ఆయిల్ కూడా అవసరం లేదు. జస్ట్ మనము కొద్దిగానే అలా షాలో ఫ్రై లాగా చేసుకుంటే కూడా సరిపోతుంది. ఆయిల్ కూడా ఎక్కువగా అవసరం లేదు. చూడండి, ఇందులో నేను సోడాని వేయలేదు, అయినా కూడా చాలా సాఫ్ట్గా అండ్ పైన క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా అండ్ స్పాంజీగా వచ్చిందండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది.
చూడండి, ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది, అంటే 5 to 10 minutes వరకు. జస్ట్ మనం అలా మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చక్కగా ఇవి కుక్ అయిపోతుంది. మనం లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చేస్తుంది కాబట్టి కొద్దిగా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, సర్వ్ చేశాను. చాలా సింపుల్గా చేశాను కదా. అండ్ ఇందులో చట్నీ అనేది పుట్నాల పప్పుతో చట్నీ చేస్తే చాలా చక్కగా దీనికి బెస్ట్ కాంబినేషన్గా కుదిరిందండి. అండ్ చాలా ఈజీగా చేసేయచ్చు. రవ్వతో చేసామా అని మనకే డౌట్ వచ్చేస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. నార్మల్ మినప వడాలు లాగానే ఉంటుందండి టేస్ట్ కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి.